Tollywood siblings mothers. ఈ సినిమా సెలబ్రిటీలకు తండ్రి ఒక్కడే, కానీ తల్లులు మాత్రం వేరు తెలుసా? సినిమా ఇండస్ట్రీలో ఉండే సెలబ్రిటీలు ఎంతోమంది ఒక వివాహం మాత్రమే కాకుండా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కొన్ని కారణాల వల్ల వారు రెండు వివాహాలు కూడా చేసుకున్నారు. అయితే ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీలుగా కొనసాగుతున్నటువంటి కొందరు హీరోలకు తండ్రి ఒక్కరైనా తల్లులు మాత్రం వేరే ఉన్నారు. మరి తండ్రి ఒకరై తల్లులు వేరుగా ఉన్నటువంటి ఆ సెలబ్రిటీలు ఎవరో చూసేద్దాం. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్. నందమూరి హీరోలుగా గుర్తింపు పొందినటువంటి ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక వీరిద్దరూ
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
సీనియర్ సినీ నటుడు నందమూరి హరికృష్ణ కుమారులు అయితే ఎన్టీఆర్ హరికృష్ణ రెండో భార్య శాలిని కొడుకు కాగా కళ్యాణ్ రామ్ హరికృష్ణ పెద్ద భార్య కుమారుడు అయినప్పటికీ వీరి మధ్య అనుబంధం ఎంతో ఉందని చెప్పాలి. మహేష్, నరేష్. tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నటువంటి mahesh babu సూపర్ స్టార్ కృష్ణ కుమారుడు, కృష్ణ పెద్ద భార్య దేవి కుమారుడు. అలాగే ఈయన రెండవ వివాహంగా విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నారు. విజయ నిర్మల కుమారుడే నరేష్. అయితే ఈయన కృష్ణకు జన్మించిన సంతానం కాదు, కానీ విజయ నిర్మలను కృష్ణ రెండో పెళ్లి చేసుకోవటం విశేషం. నాగచైతన్య, అఖిల్. akkineni nagarjuna కుమారులుగా నాగచైతన్య, అఖిల్ ఇద్దరు కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. వీరిద్దరూ ఎంతో సొంత అన్నదమ్ములుగానే ఉంటారు. కానీ వీరిద్దరికీ తండ్రి ఒకటే అయినా తల్లులు మాత్రం వేరు. చైతన్య దగ్గుబాటి లక్ష్మీ కుమారుడు కాగా అఖిల్ నటి అమల కుమారుడు. వీరికి తల్లులు వేరైనా తండ్రి మాత్రం ఒక్కటే. manchu vishnu, మనోజ్. మోహన్ బాబు వారసులుగా తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు మనోజ్, విష్ణు, manchu lakshmi. ఇక ఈ ముగ్గురికి తండ్రి మోహన్ బాబు అయినప్పటికీ తల్లులు మాత్రం వేరు. manchu lakshmi, విష్ణు మోహన్ బాబు పెద్ద భార్య అయినటువంటి విద్యాదేవికి జన్మించారు. ఈమె మరణించడంతో తన సోదరి అయినటువంటి నిర్మలాదేవి కుమారుడు. ఇక ఈ ముగ్గురికి కూడా తండ్రి ఒక్కరే అయినా తల్లులు మాత్రం వేరు. jyothika, nagma. jyothika, nagma ఇద్దరు కూడా అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వీరిద్దరూ కజిన్స్. వీరికి తండ్రి ఒక్కరైనా తల్లులు మాత్రం వేరు. ఇలా కేవలం tollywood ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎంతోమంది సెలబ్రిటీలకు తండ్రి ఒక్కరే కానీ తల్లులు మాత్రం వేరుగా ఉన్నారని చెప్పాలి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.